ఇవాళైతే మనం పండు చేపతో చేపల పులుసు అయితే పెట్టేసుకుందాం. ఎంతమందికి ఇష్టం ఉంది చెప్పండి? పండు చేపతో అంత బాగుండిద్ది టేస్ట్ అనేది. పండు చేప అంటే పండు చేప అనమాట, అంత టేస్ట్ ఉండిద్ది దానికి. ఆ చేపకి అనేది అంత టేస్ట్ ఉండిద్ది. ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? ఒకటే ముళ్ళు, అది కూడా తప్పకుండా రానోళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. ఈ చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది. ఎలా చేసేసుకోవాలో చాలా రకాలుగా చూసుంటారు, ఎలా చేసేసుకోవాలి ఏంటా చాలా వీడియోలు చూసుంటారు రానోళ్ళు కూడా. ఈ వీడియో మాత్రం చూడండి, చాలా టేస్ట్గా ఉండిద్ది, అంతే అదిరిపోయిద్ది అనమాట. ఎలా చేసేసుకోవాలి ఏంటో చూసేయండి. శుభ్రం కడిగి పెట్టుకుని చేపలు వెడల్పు డేక్షలోకి వేసేసి 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, అలానే కారం, గల్లుప్పు, పసుపు, అలానే నూనె పోసుకొని బాగా కలుపుకోవాలి. చింతపండు అయితే ముందు పక్కన నానబెట్టుకున్నాం కదా, ముక్కలన్నిటి పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం కారం వేసేసుకొని మళ్ళీ కలిపేసుకొని చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలి. చింతపండు పులుసు, కారం, నూనె అయితే కంపల్సరీగా ఎక్కువ ఉండాలి, లేకపోతే నీసు వాసన అనేది వచ్చేసిద్ది టేస్ట్గా. అందుకని చాలామందికి ఇక్కడే పోయిద్ది అనమాట. వీటిలో ఏది సరిపోపోయినా అందుకని టేస్ట్ అనేది రాదు. ఇలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్ని అయితే కొంచెం నూనె, కొంచెం కారం అయితే పెట్టేసుకోవాలి. పొయ్యి మీద ఉడికేటప్పుడు మనం ధనియాల పొడి, అలా చెక్క లవంగ ధనియాల పొడి దంచి పెట్టుకున్నాను, కొబ్బరి పొడి, అల్లం చిన్న పేస్ట్ పక్కన తీసి పెట్టుకొని కరివేపాకు వేసేసుకున్న తర్వాత మళ్ళీ మనం తీసి పెట్టుకున్నాం కదా ఈ పొడి అయితే వేసేసుకోవాలి. చెక్క లవంగ పొడి వేసేసుకున్న తర్వాత కొబ్బరి పొడి కూడా వేసేసుకోవాలి. అలానే అల్లం చిన్న పేస్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా కలుపుకునేది గంట అయితే పెట్టబాకండి, గంట పెడితే చిదిరిపోయింది. చాలామంది తెలియక గంటితో కలిపేస్తారు. ఇలా కలుపుకొని వాలి, నేను చూపించాను కదా, అలా కలుపుకోండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. అలా కలిపేసుకుంటే ముక్కలు కూడా చాలా చెదరవు అనమాట. చూసేసారా, మన పండు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది. Bye bye.